Give a letter that we will take it up to the government. ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తాం. రెండు, అదే విధంగా ఎక్స్గ్రేషియా ఇప్పిస్తాం. అదే విధంగా దీని మీద బాధ్యులైన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, వెదర్ it principal or vice principal, suspend చేస్తాం అని చెప్పి ఒక మూడు హామీలు ఇవ్వండి. Give it in writing. Let RC write. You can't write, RC has to write. మేము ఇంతకుముందు అదే పని చేసేవాళ్ళం. There is any incident like this, RC will give in writing that they will take care of these people. So please ask RC to let her talk to our secretary and then give it in writing. మీరు జేసీ గారు, you are the additional number 2 there is. మీరు చెప్పండి, చెప్పి ఆర్సీతో రాయించండి. కానీ మీరు ఎండార్స్ చేయండి. ఎండార్స్ చేసి రాసేవాడు. లేకపోతే ఇది ఎంతసేపు పోయిన ప్రాణం తీసుకురాలేము. అక్కడ బాడీ ఉంది, పోస్ట్ మార్టం చేయాలి. Exactly, 100%, 100%. రెండోది, ఈ బాధ్యుల మీద చర్చ. ఎంక్వైరీ కాదండి, ముందు సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి తర్వాత పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. జేసీ గారు, మీరు సస్పెండ్ చేయండి ముందు, దాని తర్వాత ఎంక్వైరీ చేయండి. పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. Why can't you suspend? మేము ఎంతమంది చేయలేదు, ఎంతమంది ఆఫీసర్లు మీరు సస్పెండ్ చేస్తలేరు పెండింగ్ ఎంక్వైరీ? దాని తర్వాత చేయండి. ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి. ఎన్ని రోజులు ఇట్లా? ఒక్క భువనగిరిలో ఇద్దరు చచ్చిపోతారు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడు, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడరు, వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు. ఆ వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు. మరి ఎవరు నడిపిస్తున్నారు వెల్ఫేర్ శాఖను? ఎవరైనా వచ్చి రమ్మని చెప్పండి చూద్దాం. మినిస్టర్ లేడు, ముఖ్యమంత్రి మాట్లాడు, అసెంబ్లీలో వీళ్ళ గురించి ఎవడు మాట్లాడు? మరి ఎవరు మాట్లాడాలి? అంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు ఓట్లు కావాలి, ఆ పిల్ల పాలాభిషేకాలు చేయాలి, వీళ్ళకి అభిమాన సంఘాలు పెట్టాలి, ఆ పిల్లలు పల్లకిలో మోయాలి. చచ్చిపోతే మా పిల్లలు ఎన్ని రోజులు కావాలి ఇట్లా మేము?
మీరు వెళ్ళిపోయిన కాంచి హాస్టల్ ఆగమైపోయినాయి సార్.
ఎన్ని రోజులు కావాలి? మా పిల్లలు మా ఇళ్ళలోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక్కొక్కటి కూలి పని చేసుకుని పిల్లలను చేతగాక ఇక్కడ పంపిస్తున్నాం.
ఇది మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు
ఒక్కరోజు ఆలోచించిన ఈ ముఖ్యమంత్రి, ఒక్కరోజు ఆలోచించిన ఎమ్మెల్యేలు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లనే అయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లయింది. మరి ఎప్పుడు బాగుపడుతుంది ఈ సిస్టమ్? అప్పుడు చచ్చిరి, ఇప్పుడు చచ్చిరి, మరి ఎక్కడున్నది తేడా? ఒక్కరు కూడా పట్టదు. వచ్చి రోడ్ల మీద కూర్చోవాలి. ఎన్ని సంవత్సరాలు కూర్చోవాలి మీరు రోడ్ల మీద ఇట్లా? ఎప్పుడైనా ఆలోచించారా సార్ మీరు? దయచేసి మీరు వాళ్ళని తీసుకురండి, ఆర్సీ తీసుకొచ్చి letter give it in writing.
తీసుకురండి.
RC రమ్మనండి.
సార్. ఇదైతే మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు. మొన్నటి మొన్న భువనగిరి హాస్టల్ కూడా ఇదే జరిగింది.
మేము మా పిల్లలు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భువనగిరి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, భవ్యశ్రీ, వైష్ణవి. ఇది మొదలు కాదు, లాస్ట్ కూడా కాదు.
మా పిల్లలు భువనగిరిలో ఇద్దరు చచ్చిపోయారు.
పిల్లలు చచ్చిపోయారు.
బాడీలు నిండా గాయాలు. నేను పోలీసు ఇన్వెస్టిగేషన్ ఇంటర్ఫీర్ కాను సార్, కానీ ఆ పిల్లల గురించి కనీసం అసెంబ్లీలో ఒక్క రోజున మాట్లాడిండా ముఖ్యమంత్రి? ఒక్క రోజున ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రా? ఒక్క రోజున ప్రతిపక్ష పార్టీల వాళ్ళు మాట్లాడిండ్రా? వీళ్ళ ఓట్లు లేకపోతే మీరు ఎట్లా పోతారు అసెంబ్లీలకు? వీళ్ళు ఓట్లు లేకపోతే అసెంబ్లీలకు పోతారా మీరు? ఇలా మా పిల్లల కోసం మీరు రోడ్ల మీద ఎక్కడ పోయినా మరి మీ ఎమ్మెల్యేలు, ఎక్కడ పోయినా మీ మినిస్టర్లు, ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి? ఒక్క రోజున మాట్లాడుతున్నారా? మరి ఆర్సీని పిలిపించండి, ఆర్సీని పిలిపించి.
ఒకటే సమస్య కాదు, అందరి సమస్య. పిల్లలు వందల మంది ఉన్నారు.